నా నమస్కారాలు. సో ముఖ్యంగా ఈ పప్పు దినుసుల గురించి చాలా విషయాలు చాలా చెప్పారు. అంటే మనకందరికీ యాక్చువల్గా రోజుకి ఎన్ని గ్రాముల పప్పు తినాల గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ అందరూ అంటే మన ఏజ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యావరేజ్గా తీసుకుంటే ప్రతిరోజు కంపల్సరిగా 75 నుంచి 85 గ్రాముల పప్పు మనం తీసుకోవాలి. తీసుకుంటున్నామా? ఎందుకు తీసుకోవట్లేము తెలుసా? నాకు తెలిసిన రీజన్ అంటే నేను ఐడెంటిఫై చేశాను యాక్చువల్గా. సారు అక్కడ ఏడిఆర్గా మాకు జగిత్యాలలో ఉన్నప్పుడు నేను ఆదిలాబాద్లో వర్క్ చేసేవాడిని. ఆదిలాబాద్లో ఎక్కువ మంది ప్రోటీన్సే తింటారు యాక్చువల్గా. అంటే మనకు మటన్ షాపు, చికెన్ షాపు, మా ఊరు సిద్దిపేట దగ్గర ఉంటుంది. సో మా ఊర్లో కానీ చుట్టుపక్కల పోతే చిన్న ఊరే కానీ ఒక 5-6 చికెన్ షాపులు ఉంటాయి. ఇక ఆదిలాబాద్లో చికెన్ షాపులు అంత ఎంత ఎక్కువ కనిపించవు, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంటాయి, చాలా దూరం. అంటే నేను ఆదిలాబాద్లో ఫ్యామిలీతో ఉన్నప్పుడు చికెన్ షాప్కి వెళ్ళాలంటే ఎక్కువ దూరం పోవాల్సి వచ్చేది. అదే ఇక్కడ హైదరాబాద్లో అయితే జస్ట్ ఒక 2 ఈవెన్ ఇప్పుడైతే లీషియస్ జెప్టోలో అయితే 5 నిమిషాలలో వచ్చేస్తుంది. సో అంటే మనం చికెన్ ఎక్కువగా తిని పప్పుల్లో తినడం తగ్గించినాం. యాక్చువల్గా తెలంగాణ కల్చర్, మన కల్చర్లో ఏముండే ఎక్కువ పప్పుచారు, దప్పడము, దాల్చా ఇవే కదా. మన మటన్ చికెన్ల కన్నా ఇవి ఎక్కువ తినేవాళ్ళం. స్లోగా మనకేంటంటే చికెన్ పప్పు ధర మధ్యలో కొన్నిసార్లు పెరిగింది. యాక్చువల్గా 100 రూపాయలు, 150 రూపాయల కిలో పప్పు ధర పెరిగినప్పుడు ఏమైందంటే సడన్ గా ఈ చికెన్ రేటు తక్కువ దొరికింది. సో మళ్ళా ఇంట్లో పప్పు వండడాన్ని ఆడవాళ్ళు కొంచెం టైం పడుతుంది, పప్పు చారు చేయాలంటే దానికి పెద్ద ప్రాసెస్. అదే చికెన్ తెచ్చుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా అయిపోతుంది. సో వంటలో మార్పుల వల్ల కూడా కొన్ని ఈ ఆహారపు అలవాట్లు
Poshadri టైం పడుతుంది కాబట్టి పప్పు మంచిగా ఉంటుందనే మంచిగా ఉంటుంది, చికెన్ ఎట్లున్నా మంచిగా ఉంటుంది. అది కూడా కారణం.
సో మేబీ అదే రీజన్ సార్. ఆ రీజన్ వల్ల మనము పప్పుని తినడం తగ్గించేసి మటన్ చికెన్ ఎక్కువ తినడం ప్రారంభించాం. యాక్చువల్గా మనందరికి 75 గ్రాములు కావాలి. పిల్లవాడు, చంటి పిల్లవాడు 6 నెలలకు వయసు వచ్చిన తర్వాత మనము అన్నప్రాసనం చేసినప్పుడు మనము అన్నము పప్పు అంటే అమ్మ తొలి ముద్ద కూడా పెసరపప్పుతోనే మొదలవుతుంది యాక్చువల్గా. సో ప్రతి పిల్లవాడికి కూడా 7 నెలల వయసు వచ్చిన తర్వాత పిల్లవాడికి కూడా 12 గ్రామ్ పప్పులు అనేటువంటి కంపల్సరీగా తినిపించాలని మన భారత మన న్యూట్రిషన్ విభాగం అనేటువంటి సూచించింది. 12 గ్రాముల ప్రోటీన్ తప్పనిసరిగా తినాలి, కానీ మనం తింటలేము. మీకు ఇంకో విషయం తెలుసా? ఇంకొక ఆశ్చర్యకర విషయం అంటే మన గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు 16-18 సంవత్సరాల వయసున్న మగపిల్లలు ఆల్మోస్ట్ 10th class అయిపోయి ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వడానికి వస్తూ ఉంటారు, ఇంటర్మీడియట్లో ఉంటుంటారు. ఆ టైం ఇప్పుడు మన తెలంగాణ గ్రామీణ తెలంగాణలో చూస్తుంటే కొంత నేను అబ్జర్వ్ చేశాను ఏంటంటే 12, 16, 18 రాగానే వాడు ఆల్కహాల్ అలవాటు చేసుకుంటుండు, చికెన్ అలవాటు చేసుకుంటుండు. యాక్చువల్గా మనం అందరం 75 గ్రాముల పల్సెస్ పర్ డే తినాల్సి వస్తే వాడు 150 గ్రాముల పప్పు తినాలి. వాడు తింటుండు అసలు పప్పు? అది. సో అందుకని ఆరోగ్యాన్ని మరింత ఖరాబ్ చేసుకుంటుండు. అంటే ఆ వయసులో కనుక మన ప్రోటీన్స్ కరెక్ట్ తింటే మన శరీర నిర్మాణం అనేటువంటిది కరెక్ట్ జరుగుతుంది, అప్పుడు మన ఆరోగ్యంగా ఉంటాం. తర్వాత అనారోగ్య సమస్యలు అనేటువంటివి వస్తాయి. కాబట్టి పప్పు అనేటువంటిది వయసును బట్టి మారుతూ ఉంటుంది. ఈవెన్ వృద్ధులు అంటే 50 సంవత్సరాల పైన పైబడ్డ వారు కూడా 75 గ్రాముల ప్రోటీన్స్ తీసుకోవాలి. మన శారీరక మన అంటే మనం చేసిన పనుల వల్ల మన మజిల్ లాస్ అనేటువంటిది జరుగుతూ ఉంటది. కాబట్టి ఆ లాస్ అయిన మజిల్ని రిప్లేస్ చేయాలంటే మనము ఖచ్చితంగా మనం మాంసకృతులు ఎక్కువగా ఉండే ఆహారం అనేటువంటిది పప్పుల్నే తీసుకోవాలి. మనం అనుకుంటే పప్పులు అంటే ప్రోటీన్స్ అనేటువంటి మిల్క్ లో ఉంటాయి, ప్రోటీన్స్ అనేటువంటి మన మాంసం ద్వారా కూడా వస్తాయి. కాబట్టి వాటి వల్ల కొన్ని అనర్థాలు ఉన్నాయి, మీకు అవి చెప్తాను. ఇంకోటి ఏంటంటే మనకి పప్పు ధాన్యాలు అనేటువంటి మనం తక్కువగా పండిస్తున్నాం కాబట్టి మనం వేరే దేశాల నుంచి మనం పప్పులు కొనుక్కుంటున్నాం. అది ఆల్మోస్ట్ 73 లక్షల టన్నుల పప్పుల్ని మన ప్రపంచంలోనే పప్పుల ఉత్పత్తిలో నెంబర్ 1 స్థానంలో ఉన్నప్పటికీ 73 లక్షల టన్నుల పప్పుల్ని గత సంవత్సరం మనం దిగుమతి చేసుకున్నాం. దీనికి అయిన ఖర్చు మనం పండించిన వడ్లు పంపించిన దాని వచ్చిన, అంటే మనం విదేశాలకు బాస్మతి ఎక్స్పోర్ట్ చేస్తాం కదా, దాని మీద వచ్చిన లాభానికి ఆల్మోస్ట్ మనం ఇక్కడనే ఖర్చు పెడుతున్నాం. అయితే మీకు ఇంకొక జోక్ చెప్తా ఈ విషయంలో. అంటే ట్రంప్ వచ్చిన తర్వాత భారతదేశం పైన ఫుల్ టారిఫ్స్ వేసాడు. అరే మీకు ఫుల్ టారిఫ్స్ అని చెప్పేసి మనకు అన్ని టారిఫ్స్ వేస్తే, అయితే మనం కూడా కొన్ని అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం కాబట్టి అందులో ఇంపోర్ట్ చేసుకునే పప్పులు మేజర్ అన్నట్టు యాక్చువల్ అమెరికా నుంచి. అప్పుడు ఏం చేశారంటే మన దేశము దానికి కౌంటర్ గా పప్పు ఇంపోర్ట్స్ పైన 27% టారిఫ్ పెట్టింది. సో అంటే మనం ఈవెన్ అమెరికాలో ప్రపంచ దేశాలను భయపెట్టాలంటే మన దిగుమతులు తగ్గించుకోవాలి, మనం సొంతగా మనం ఉత్పత్తి చేసుకోవాలి. కాబట్టి పప్పుల్ని కనుక మనం సొంతగా పండించుకుంటే ట్రంప్ కాదు ఎవడైనా మన దగ్గర దిగి వస్తాడు. కాబట్టి మనము సెల్ఫ్ సఫిషియెంట్, స్వయం సమృద్ధి అనేటువంటిది సాధించుకోవాలి. మనకి ఇంకా ఇవి ఆల్రెడీ మేడం గారు చెప్పారు. సో ఇది ఒక చిన్న ఫోటో. యాక్చువల్ మేడం చెప్పారు మీకు 1 కిలో పప్పు తయారు చేయడానికి మనకు 1250 లీటర్ల నీళ్ళు అవసరం అవుతుంది. అదే మాంసం తయారు చేయాలి, బీఫ్ లాంటివి తయారు చేయాలంటే 13,000 లీటర్లు. అంటే ఇక్కడ మాంసం అదే ప్రోటీన్స్ మనకు పల్సెస్ నుంచి వస్తాయి, మాంసం నుంచి వస్తాయి. అయితే పల్సెస్ యొక్క ప్రోటీన్ తయారు చేయడానికి తక్కువ రిసోర్సెస్, మనకు రిసోర్స్ కన్స్ట్రెంట్స్ ఉన్నాయి. మనకు నీళ్లు కావాలి, భూమి కావాలి, గడ్డి కావాలి, వీటన్నిటికీ కన్స్ట్రెంట్స్ ఉన్నాయి కాబట్టి జనాభా పెరుగుతుంది కాబట్టి ఆహార ఉత్పత్తులు పెరుగుతలేదు కాబట్టి సో పెరుగుతున్న జనాభాకు సరిపడేటువంటి ప్రోటీన్స్ కావాలి అంటే మనం పప్పు దిగుబడులను మనం పెంచవలసిన అవసరం ఉంది. పప్పు యొక్క ఏరియాను పెంచవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వడ్లు ఆల్రెడీ చాలా ఎక్కువ అయిపోయినాయి, పత్తి ఆల్రెడీ సరిపోయింది. మార్కెట్లో మనము రేట్స్ ఈ మధ్య ఎంఎస్పీలు చూసినట్లయితే పప్పు ధాన్యాలు కూడా బాగానే ఉంది కాబట్టి ఈ విధంగా మనకు ఉపయోగంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మన తెలంగాణ రాష్ట్రానికి సంవత్సరానికి మనకు ఆల్మోస్ట్ 13 లక్షల టన్నుల పప్పులు కావాలి మనందరం తినాలంటే యాజ్ పర్ మనకు డేటా ప్రకారం. కానీ మన ఉత్పత్తి చాలా తక్కువగా ఉంది. ఆ కేవలం 26% మన ఉత్పత్తి ఉంది కాబట్టి ఉత్పత్తి పెంచడమే ఇక సరైన చర్య ఈ పప్పు ధాన్యాలు, ఈ అంతర్జాతీయ దినోత్సవం ఇవన్నీ ఏం కాదు, మనం ముఖ్యంగా ఏరియా పెంచాలి. పప్పు ధాన్యాల ఏరియా దిగుబడి అనేటువంటిది పెంచవలసినటువంటి అవసరం ఉంది. సో నేను మీకు చెప్పినట్టు సో ప్రతి వాళ్లకు పప్పు అనేటువంటిది తప్పనిసరిగా కావాలి. పప్పుని చాలా రకాలుగా తినవచ్చు, మీకు నెక్స్ట్ ఫొటోస్లలో చూపిస్తాను. ముఖ్యంగా పప్పులు తినడం వల్ల మనకు 10 రకాలమైనటువంటి, అంటే పప్పు ధాన్యాల ద్వారా ప్రోటీన్స్ కనుక తీసుకున్నట్లయితే మనకు 10 ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అదే మన మాంసకృతుల ద్వారా, అంటే మన మాంసం ద్వారా కనుక ప్రోటీన్స్ తీసుకుంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మాంసంలలో మనకు వివిధ రకాలైనటువంటి ఈ యొక్క వాటి వ్యాధులు అనేటువంటి వచ్చే అవకాశం ఉంటుంది. దానిలో చెడు కొలెస్ట్రాల్ అనేటువంటి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకు ఈ గుండె జబ్బులు, ఈ బీపీ ఇవన్నీ రావడానికి ప్రధాన కారణం. అంతేకాకుండా ఈ మధ్య మనం న్యూస్ పేపర్లో కానీ సోషల్ మీడియాలో, యూట్యూబ్లో మీరు ఎక్కడ చూసినా ఇది కార్బోహైడ్రేట్ డైట్, ఇది తినద్దు, కార్బ్స్ ఎక్కువ ఉన్నాయి, ఈ ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నాయి, తినాలి అని మనం ఎక్కువ మాట్లాడుకుంటాం. ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటే మనకు ఎక్కువ తొందరగా అది జీర్ణమైపోయి దానిలో ఉన్నటువంటి గ్లూకోజ్ అంటే చక్కెరలు అనేటువంటి తొందరగా రక్తంలోకి విడుదలవుతాయి. దానివల్లనే ఎక్కువ మందికి మనకు డయాబెటీస్ అనేటువంటిది ఈరోజు ఎక్కువ అవుతుంది. ప్రతి ఆరుగురిలో ఒకరికి ఇద్దరికి ఖచ్చితంగా డయాబెటీస్ వచ్చేస్తుంది ఈరోజు. కాబట్టి సో పప్పుల ద్వారా, పప్పులను అధికంగా తీసుకున్నట్లయితే మనకు ఈ డయాబెటీస్ లాంటి వ్యాధులు కానీ, లేకపోతే బీపీ కానీ, కొలెస్ట్రాల్ పేరుకుపోవడం కానీ తక్కువగా ఉంటుంది. కాబట్టి పప్పు ధాన్యాలు పండించడం, పప్పు ధాన్యాలు విరివిరిగా తినడం చాలా అవసరం. మన పప్పులలో కూడా, మాంసంలో కూడా ప్రోటీన్ 20 నుంచి 25 మధ్యలో ఉంటది. వాటిలో ఎక్కువేం ఉండదు. మాంసం తింటే తొందరగా మన శరీరం గట్టిగా ఉంటుందని ఏముండదు. పప్పు ధాన్యాలలో ఉండేంత ప్రోటీనే ఉంటది. కాకపోతే ఎనిమల్ ప్రోటీన్ యొక్క క్వాలిటీ అనేటువంటిది బాగా ఉంటుంది. కాబట్టి వారంలో ఒకసారి చికెన్ మటన్ తింటే ఓకే, కానీ ఎక్కువ సార్లు తింటే అది అనారోగ్యం. మన అతి అంటే మనం ఏది ఎక్కువ తింటే శరీరానికి మంచిది కాదు. కాబట్టి సో మనం ప్రోటీన్స్ ఆహారాన్ని తీసుకోవాలి. సో మన పప్పులతో చాలా రకాల మార్కెట్లో చాలా రకాల ఆహార పదార్థాలు వచ్చినాయి. మీకు ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే మనము కందులు పండించాం, మనమే పప్పు తయారు చేసి అమ్మితే మనకు అంత లాభం రాదు. ఎందుకంటే కందుల నుంచి మనము చిన్న చిన్న గిర్రెలు 3 లక్షలు 5 లక్షల పెట్టుబడితోని దాల్ మిల్ కొనుక్కొచ్చుకుంటే మనకు దాల్ రికవరీ అనేటువంటి తక్కువగా ఉంటుంది. సో అప్పుడు మనము పప్పు తయారు చేసి మార్కెట్లో అమ్మితే మనకు అది లాభం రాదు. అదే పప్పుల నుంచి ఇన్స్టెంట్ ప్రోడక్ట్స్, ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే మీకు ఇన్స్టెంట్ ప్రోడక్ట్స్ అంటే ఇన్స్టెంట్ కిచిడి మిక్స్ అని, ఇన్స్టెంట్ సాంబార్ మిక్స్ అని, ఇన్స్టెంట్ పప్పు అన్నం మిక్స్ అని, ఇన్స్టెంట్ మ్యాంగో పప్పు అని, ఇన్స్టెంట్ పాలకూర పప్పు అని ఇట్లాంటివి వచ్చినాయి. ఒక 100 గ్రాముల ప్యాకెట్ 150 రూపాయలకు అమ్ముతారు మార్కెట్లో. దాన్ని మనము కుక్కర్లో వేసేసి ఒక 4 విజిల్ దాకా వచ్చేటట్టు వస్తే మనకు పప్పు రెడీ అవుతుంది. అంటే అది కేవలం 100 గ్రాములది 150 రూపాయలకు అమ్ముతారు. అంటే దానిలో మనకు పప్పు ఆల్మోస్ట్ 60-70 గ్రాములు ఉంటే మిగతా ఉల్లిగడ్డలు అవన్నీ కారపొడి, ఉప్పు, మసాలాలు కలిపి ఉంటుంది. కాబట్టి మనకు కేవలం అంటే అతి తక్కువ పప్పుతోని మనం మంచి లాభాలు గడించడానికి ఆస్కారం ఉంది. అంటే ఎవరన్నా రైతులు దాల్ మిల్ పెట్టుకుని ప్రాఫిటబుల్ అయితే దాల్ మిల్ పెట్టుకుని ఓన్లీ దాల్ అమ్మితే ఎప్పుడు ప్రాఫిట్ కాదు. దాల్ మిల్తో పాటు వేరే ఆహార పదార్థాలు ఇన్స్టాంట్ మిక్సెస్ తయారు చేస్తేనే మనకు లాభం అనేటువంటిది వస్తుంది.
ఇప్పుడు చిన్నపిల్లలకు బేబీ ఫుడ్స్, ఇప్పుడు సెర్లాక్స్ ఇవన్నీ వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ మధ్య చూడండి మీరు యాడ్స్లలో చూస్తే ఒకప్పుడు సెర్లాక్ ఇట్లా ఎక్కువ తినేవాళ్ళు. సెర్లాక్ లో ప్రోటీన్ తక్కువ ఉంటుంది, ఆ చిన్నపిల్లలకు ప్రోటీన్ ఎక్కువ కావాలి కాబట్టి ఇది తక్కువ ఉందని చెప్పేసి ఇప్పుడు మీరు పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీస్ నెస్లే లాంటి కంపెనీలు కూడా పెసరపప్పుతో తయారు చేసిన బేబీ ఫుడ్స్ ని లాంచ్ చేశాయి. మీకు టాటా సోల్ఫుల్ అని టాటా గ్రూప్ కంపెనీ ఉంటుంది, సోల్ఫుల్ అని మిల్లెట్స్ పల్సెస్ కాంబినేషన్ లో ఒక 100 రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి వాళ్ళు. ఇంకా మనకు ఫస్ట్ క్రై, మీకు ఫస్ట్ క్రై అవుట్లెట్స్ కనిపిస్తూ ఉంటాయి కదా, అక్కడ కూడా వాళ్ళవి కూడా బేబీ ఫుడ్స్లలో 80% మిల్లెట్స్ పల్సెస్ కాంబినేషన్లో ఉంటాయి. ఈ మనం తినే మాక్సిమం ఫుడ్ ఐటమ్స్ వాళ్ళు ఈ యొక్క బేబీ ఫుడ్స్, పెద్దవాళ్ళ అందరి ఫుడ్స్ కూడా ప్రోటీన్స్ ఎక్కువగా ఉండాలి, అది ప్లాంట్ ప్రోటీన్స్ ఎక్కువగా ఉండాలనే ఉద్దేశంతో మార్కెట్లో మీకు మొత్తం అవే దొరుకుతున్నాయి. ఇప్పుడు సెర్లాక్ తాగిపించే వాళ్ళు తగ్గిపోయారు. మనం కూడా ఇట్లాంటివి తయారు చేయొచ్చు, ఇది పెద్ద కష్టమేం కాదు. ఇప్పుడు మేము ఆదిలాబాద్లో ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే వాళ్ళు గోధుమలు పండిస్తారు, పెసర్లు పండిస్తారు, శనగలు పండిస్తారు, కందులు పండిస్తారు. వాటి అన్నిటిని మొలకెత్తించిన తర్వాత మాల్ట్ తయారయ్యేది. మొలకెత్తిచ్చేసి ఎండబెట్టేసి పేన మీద వేయించిన తర్వాత పౌడర్ చేస్తాం. ఆ పౌడర్ని పాలల్లో కలుపుకోవడం కానీ, నీళ్ళల్లో ఉడకబెట్టుకొని తినడం కానీ, జావా మన గట్కలాగా చేసుకొని తిన్నట్లయితే అది మోర్ దెన్ ఏ బూస్ట్. అది హార్లిక్స్, బూస్ట్, బోర్మిటా వాటి అన్నిటికన్నా the best food అదే. హార్లిక్స్, బోర్మిటాలో బార్లీ ఉంటుంది, చక్కెర ఉంటుంది, వేరే అన్ని మనకు పనికిరాని ఉంటాయి అందులో ఎక్కువ. సో మీరు ఇవి తిన్నట్లయితే మీకు ఎక్కువ ఆరోగ్యం అనేటువంటిది బాగుంటుంది అన్నట్టు. అందుకని ఈ మధ్య మీరు టీవీలలో, పేపర్లలో చాలా కంపెనీస్, చాలా ఎవరైతే ఈ న్యూట్రిషన్ పైన మాట్లాడే వాళ్ళంతా మీరు హార్లిక్స్ తింటే అందులో షుగర్ ఎక్కువ ఉంది, బోర్మిటా తింటే షుగర్ ఎక్కువ ఉంది, యూట్యూబ్లలో చాలా కనిపిస్తూ ఉంటాయి. సో ఈ షుగర్ తక్కువగా ఉండేటట్టు, అంటే ఎక్కువ చిన్నపిల్లలకు షుగర్ పెట్టద్దు అనే ఉద్దేశంతో ప్రోటీన్స్ ఎక్కువగా వినాలనే ఈ మాల్ట్ తయారు చేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ పెసర్లు ఈరోజు మనం ఇంతకుముందు గుడాలు తిన్నాం కాబట్టి వాడు ఉడకబెట్టుకొని తింటే, మొలకెత్తిచ్చి ఉడకబెట్టుకొని తింటే the best food అది కాదు మిగతా వాటితో పోలిస్తే. మామూలుగా ఓన్లీ ఉడకబెట్టుకొని తింటే ఓకే, బట్ వాటి మొలకెత్తిచ్చి ఉడకబెట్టుకొని తిన్న ఏ పప్పు అయినా అది ఆరోగ్యానికి అత్యంత శ్రేష్టకరమైనది. దాని ద్వారా మంచి ప్రోటీన్స్ వస్తాయి, మంచి ఖనిజ లవణాలు వస్తాయి, మంచి పీచు పదార్థం వస్తుంది. కాబట్టి మనం చాలా ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. దీనికి పెద్దగా మిషనరీ అవసరం లేదు, ఏం లేదు. మీరు అందరు కందులు పెసర్లు పండించే రైతులే ఉన్నారు కాబట్టి వీటన్నిటిని మొలకెత్తించుకొని నానబెట్టుకొని ఎండబెట్టిన తర్వాత రోస్ట్ చేసేసి పౌడర్ చేసి డబ్బాలు నింపి మీకు ఎప్పుడు కావాలనుకుంటే ఎండాకాలం వస్తుంది, మన పెరుగు జావా తాగుతాం కదా, మనం అక్కడ రాగి జావా పోస్తా ఉంటారు కదా, ఆ రాగులు మొలకెత్తిన రాగులు మొలకెత్తిన పెసర్ల కాంబినేషన్లో కనుక చేసుకొని తింటే that is the best food అన్నట్టు. సో అట్లా మనము తయారు చేసుకొని తిన్నట్లయితే ఇంకా ఆరోగ్యంగా ఉంటాం. ఇవన్నీ ఇట్లా పప్పులు యాక్చువల్ అంటే ఇన్స్టాంట్ పప్పులు అమ్ముతుర్రు. యాక్చువల్ మనకు దాల్ ఇన్స్టాంట్ కిచిడి మిక్స్ లాగా ఇన్స్టాంట్ పప్పు అన్నం మిక్స్, మ్యాంగో పప్పు అన్నం మిక్స్, పాలకూర పప్పు అన్నం మిక్స్, ఇలా చాలా రకాల మిక్సెస్ అనేటువంటి వచ్చినాయి. ప్యాన్ కేక్ మిక్స్ అని ఇప్పుడు పిల్లలతో కూడా దోశ మిక్స్ చేశారు. అలా దోశ మిక్స్ వచ్చిన సత్తు మావ మనం శనగపిండితోని ఆ దసరా అప్పుడు, దసరా సద్దుల బతుకమ్మ అప్పుడు మనము సత్తుపిండి చేసుకుని తినేటోళ్ళం అప్పుడు. ఇప్పుడు అంతా తగ్గిపోయింది. ఇప్పుడు లడ్డూలు పంచుకుంటారు. అంత లడ్డూలలో ఏమున్నది, చక్కెర ఉన్నది. చక్కెరతో మళ్ళీ ఆరోగ్యంలో మన రక్తంలో చక్కెర నింపుకుంటున్నాం. మన యాక్చువల్ అలవాటు ఏంది, మనము శనగలతోని సత్తు చేసుకొని తినడం, మొక్కజొన్నలతో సత్తు చేసుకొని తినడం, అవి తగ్గించినాం కదా. సో మళ్ళీ వాటిని తింటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం, ఎక్కువ రోజులు బతుకుతాం అనేటువంటిది ఈ యొక్క కాన్సెప్ట్. కాబట్టి అన్ని రకాల పప్పులతోని సత్తు చేసుకోవచ్చు, దోశలు చేసుకోవచ్చు, ఇడ్లీలు చేసుకోవచ్చు, డోక్లా చేసుకోవచ్చు, అన్ని రకాలు. వీటి పెద్ద ఖర్చుతో కూడుకునే ఏం లేదు. ఒక ఇద్దరు ముగ్గురు రైతులు ఇప్పుడు ఏమైందంటే మనకు ఆత్మనిర్భయ పల్సెస్ ప్రోగ్రామ్ కింద మనకు ఒక 1000 దాల్ మిల్స్ ఇవన్నీ ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఇంకో 2-3 ఇయర్స్ లో చాలా స్కీమ్స్ వస్తాయి. పప్పు ధాన్యాల ఏరియా పెంచడం పైన కానీ, పప్పు ధాన్యాల ప్రాసెసింగ్ పైన కానీ చాలా స్కీమ్స్ వస్తాయి. కాబట్టి రైతులు ఒక గ్రూప్ గా ఏర్పడి ఆ స్కీమ్ కి అప్లై చేసుకొని ఆ మిషనరీ లాంటివి కొనుక్కొని మీరు కూడా ఇలాంటి ఆహార పదార్థాలు తయారు చేసి అమ్ముతాయి. అంటే మిషనరీ కొనుక్కోవడం వల్ల యూజ్ ఏంటంటే మీ ఊళ్ళో పెట్టారనుకోండి, అరే ఈ ఊళ్ళో మిషన్ ఉంది, అన్ని ఉన్నాయని చెప్పేసి ఆ చుట్టుపక్కల రైతులు కూడా ఈ పప్పులు పండించే అవకాశం ఉంటుంది. ఆ కంపెనీకి రా మెటీరియల్ అవసరం ఉంటుంది. కాబట్టి ఒక మిషనరీ, ఒక ఫ్యాక్టరీ వస్తే ఆ ఏరియాలో ఆ యొక్క ఆహార ఉత్పత్తి అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. సో ఆ ఉద్దేశంతోనే ఈ ఆత్మనిర్భయ పల్సెస్ కింద కూడా మనకు వచ్చే 5 ఏళ్లలో 7 లక్షల మన 7 మిలియన్ అంటే 70 లక్షల టన్నుల పప్పు ధాన్యాలను మన ఉత్పత్తిని పెంచాలనే ఉద్దేశంతో పోయిన సంవత్సరమే మనకు 11,400 కోట్ల స్పెషల్ బడ్జెట్ ని కేటాయించడం జరిగింది. ఇలా ఇప్పుడు ఆల్రెడీ ఇలా అమ్ముతారు అన్నట్టు పాలకూర దాల్ పప్పు. ఇది తయారు చేసుకుంటే పెద్ద ఏం లేదు, కందిపప్పు తీసుకొస్తారు. ఆ కందిపప్పుకు మనకు కావాల్సిన నూనెలో వేయించేసి దానికి కరివేపాకు, ఆనియన్ ఫ్లేక్స్ కూడా దొరుకుతాయి, ఉల్లిగడ్డలు ఎండబెట్టినవి కూడా ఆనియన్ ఫ్లేక్స్ తాలింపుతో సహా అన్ని వేసేసి ప్యాక్ చేస్తారు. ప్యాకింగ్ చేయడానికి చిన్న మన కిరాణా షాప్కి వెళ్తే ఎర్ర ప్యాకింగ్ మిషన్ ఒకటి ఉంటుంది కదా, 900 ఉంటుంది. ఆ ఒక్క ప్యాకింగ్ మిషన్ కొనుక్కొచ్చి ఇంట్లో ఒక గిన్నెల మిక్సీ వేసేసి 100 గ్రాముల్ని 150 రూపాయలకు అమ్ముతారు. అంటే మీకు ఇంకో విషయం చెప్తా, ఆమ్లెట్ చేసుకుంటాం కదా మనం అందరం. ఆమ్లెట్ చేసుకోవడానికి ఆమ్లెట్కి ఎంత ఖర్చు అవుతుంది? ఎగ్ ఒక 7 రూపాయలు ఉందనుకోండి, దానికి ఇంత కారపొడి, నూనె కలిపేసి, ఉల్లిపాయలు, మిర్చి కలిపేసి ఆమ్లెట్ చేస్తాం. ఒక మాక్సిమం ఒక రోడ్ సైడ్ దాబాలో అయితే 15 రూపాయలు, 20 రూపాయలు తీసుకుంటారు. యాక్చువల్గా మూంగ్లెట్ ఆమ్లెట్ లాగానే మూంగ్లెట్ అంటే మూంగ్ దాల్ అంటే పెసరి పప్పుని పిండి సన్న పిండిగా బాగా ఫైన్ పిండిగా మార్చేసి ఒక స్పూన్, ఒక టేబుల్ స్పూన్ అంటే ఒక 15 గ్రాముల పిండి తీసుకొని దానికి ఇంత కారపొడి, ఉప్పు, పసుపు, ఇంత నూనె కలిపేసి, నీళ్లు కలిపేసి దాన్ని ఆమ్లెట్ లాగా పోషిస్తారు. దాని కాస్ట్ హైదరాబాద్లో బంజారా హిల్స్ 250 రూపాయలు.
అర్థమైందా? సో వాళ్ళు అంతగా సంపాదిస్తారు వీళ్ళు. ఆమె నెయ్యి కూడా అమ్ముతుంది. ఆమె దగ్గర నెయ్యి, ఆమె ఏమంటే మామూలుగా మనం నెయ్యి ఎట్లా చేసేవాళ్ళం పాతకాలంలో, పెరుగుని చీలికరించి వెన్న తీసి వెన్నని నెయ్యిగా మార్చుకునే వాళ్ళం. ఆ నెయ్యి తింటే అది ఫర్మెంట్ అయిన పెరుగు కాబట్టి దానిలో యాంటీబయాటిక్స్ ఉంటాయి, హెల్త్కు మంచిది అన్నట్టు. సో అది కాన్సెప్ట్. ఇప్పుడు ప్రజెంట్ మనం షాపులలో దొరికే నెయ్యి ఎట్లుంటది అంటే అది పాల నుంచి వెన్న తీసేసి వెన్నని నెయ్యిగా మారుస్తారు అన్నట్టు. సో దానికి తక్కువ రేటు ఉంటుంది యాక్చువల్గా. సో ఆమె ఈ నెయ్యి చేస్తుందో ఆ నెయ్యి చేస్తుందో తెలియదు కానీ ఆమె 5,000 కిలో అమ్ముతుంది. సో అట్లా చాలా మంది వాళ్ళు రైతులు కాదు, ఆ పొలం పోయి చూసిన వాళ్ళు కాదు, బర్రెని కాసిన వాళ్ళు కాదు. కాబట్టి వాళ్ళేమో ఎక్కువ చేసుకుంటారు. మనం రైతులము, మనం పండిస్తున్నాము, నిత్యం తిన్నోళ్ళము, తాగిన వాళ్ళము, మనమేమో ఇవి మానేసి ప్యాకెట్లు కొనుక్కొచ్చుకొని తింటున్నాం. సో అందుకని రైతులు కూడా మీరు మీ యొక్క గ్రామంలో మంచి మూంగ్లెట్ పిల్లవాడికి ఆ స్కూల్ పోతున్నప్పుడు ఆ స్కూల్ ఆమ్లెట్ పెట్టే బదులు ఆ మూంగ్లెట్ పెట్టిస్తే హెల్తీగా ఉంటారు. అంటే పెద్దగా వాళ్ళకి 10 సంవత్సరాల వయసున్న పిల్లవాడికి 100 గ్రాముల పప్పులు తినాలి రోజు. తింటున్నా తింటలేను కదా, మనం వండుతూనే లేము పప్పు. పప్పు కిలోకు నెల కిలో కూడా అయిపోతలే ఇంట్లో. సో అందుకని పప్పులు ఇప్పుడు నెలకి ఎన్ని, ఒక నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే ఎంత పప్పు కావాలి? 3.5 కిలోల పప్పులు ఒక నెలలో తినేసేయాలి మనం. తింటూనే లేము, సంవత్సరం పడుతుంది 3.5 కిలోలు అయిపోయేసరికి. ఆ మధ్యలో పురుగు పట్టిందని పక్కన వారేస్తుంది. అందుకని చికెన్ మటన్ తగ్గించేసి పప్పును ఎక్కువ చేసి ఇట్లాంటివి తయారు చేసి పెట్టుకొని తిని కూడా మనం తినొచ్చు, మూంగ్లెట్ ఆమ్లెట్ లాంటివి. ఇలా చాలా తినుబండారాలు. ఇప్పుడు మన కారపొడులు కూడా మీకు చాలా, మీరు పుల్లారెడ్డి స్వీట్స్ పోండి, ఎనీ స్వీట్ హౌస్ పోండి, ఎక్కడికి పోయినా అన్ని రకాల కారపొడులు అమ్ముతారు. అమ్ముతురా లేదా? కందిపొడి అంటాడు, ఉలువ పొడి అంటాడు, శనగలతో పోసిన పొడి అంటాడు, గీ కారం అంటాడు, ఇడ్లీ కారం అంటాడు. ఒక వందల రకాల కారాలు ఉన్నాయి. అన్ని కారాలలో వాడే ముడి సరుకు మన పప్పులే, మీరు పండించినయే. అర్థమైందా? అవి మన ఇళ్ళలో వేసి పెట్టుకుంటున్నామా? అదే స్వీట్ హౌస్ పోయినప్పుడు వాడు కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటాం, అది వేసుకొని ఇది చాలా బాగుంది అని అంటాం. అదే ఇంట్లో మనం చేసి పెట్టుకుంటే 3 నెలలకు ఒకసారి చేసుకున్నా కూడా సంవత్సరానికి సరిపోయేంత చేసుకోవచ్చు. కందిపొడి చేసుకోవచ్చు, ఉలవ పొడి చేసుకోవచ్చు, ఇడ్లీ కారం పొడి చేసుకోవచ్చు, అన్ని రకాల పొడి, కరివేపాకు పొడి చేసుకోవచ్చు, డ్రమస్టిక్స్ తో చేసుకోవచ్చు. ఇలా అన్ని రకాల పొడులు చేసుకోవడానికి ఆస్కారం ఉన్నటువంటి ఆహార పదార్థాలు పప్పు ధాన్యాలు. సో వాటి ద్వారా మన శరీరానికి కావాల్సిన పప్పు వెళ్తుంది అన్నట్టు. ఇట్లా ఇంకోటి ఏంటంటే ఇక్కడ మా ఫ్రెండ్ ఒక స్టార్ట్ చేశాడు. యాక్చువల్ అంటే పప్పుల నుంచి, ఇప్పుడు సార్ చెప్పినట్టు పప్పుల నుంచి ఏం చేస్తారంటే, ఇప్పుడు మా పప్పులు ప్లాంట్ మీట్స్ అని మార్కెట్లోకి వచ్చినాయి చాలా. ప్లాంట్ మీట్స్ అంటే అవి మాంసమే, కాకపోతే అవి జంతువులు పెట్టాలి, గడ్డి పెట్టాలి, దాన పెట్టాలి, ఇదంతా కష్టము కాబట్టి ప్లాంట్స్ ఆ ప్లేస్ కావాలి, ఇవన్నీ కష్టాలని చెప్పేసి ఈ ప్లాంట్ ఫుడ్స్కి ఎక్కువ ప్రాముఖ్యత వచ్చింది. ఇప్పుడు సార్ చెప్పినట్టు మనకు ప్రోటీన్ పౌడర్ ఫిడ్డే అని ఒక కంపెనీ ఉంది, మహేష్ బాబు యాడ్ వస్తాడు, ఆయన మహేష్ బాబు యాడ్ ఇస్తాడు ఆ కంపెనీ ఫిడ్డే. ఫిడ్డే ఎలా ఏం చేస్తారంటే బఠానీలు, శనగలు నుంచి ఆ ప్రోటీన్ పౌడర్ని సపరేట్ చేస్తారు, ప్రోటీన్ సపరేట్ చేస్తారు. ఆ ప్రోటీన్కి ఇంకా వేరే కొన్ని మనం అంటే మన విటమిన్లల్లో, మన ట్యాబ్లెట్స్లలో ఉండే కొన్ని కెమికల్స్ కలిపేసేసి అమ్ముతారు. ఆ ప్రోటీన్ పౌడర్ అంతా చిన్నది 250 గ్రామ్ డబ్బా ఉంటుంది, దాని కాస్ట్ 500 నుంచి 600 ఉంటుంది. రోజుకు ఒక స్పూన్ తాగితే మన శరీరానికి, అంటే మనం డైలీ 75 గ్రాముల ప్రోటీన్ తీసుకోమన్నా, పప్పులు తీసుకోమన్నా కదా, సో ఒక స్పూన్ తాగేస్తే మనం కూడా 75 గ్రాముల పప్పులు తీసుకున్నంత బరాబర్ అన్నట్టు. సో మనం ఇట్లాగా వాటిని కొనే స్థితిలో లేము కాబట్టి అట్లీస్ట్ మనం కందులు పెసర్లు పండిస్తున్నాం కాబట్టి వాటినే మనం 75 గ్రాములు తీసుకుంటే ఇట్లాంటి కొనుక్కుంటూ తప్పుతుంది. లేకపోతే మనకు పైసలు ఎక్కువ ఉంటే ఇట్లాంటి కంపెనీ పెట్టుకొని మనం కూడా ప్రాఫిట్స్ అనేటువంటిది సంపాదించాం. ఇట్లా షేక్స్ అని చాలా ప్రోడక్ట్స్ వచ్చినాయి, బార్స్ అని. మీరు మార్కెట్కి వెళ్తే ప్రోటీన్ అనే వర్డ్ గూగుల్లో కొడితే లక్షల రకాల ఆహార పదార్థాలు వస్తాయి. సో అలా ఇవన్నిటి మనం చేసుకోవచ్చు. వీటన్ని ఉపాధి పెద్ద కష్టమేం కాదు. ఈ ఆత్మనిర్భర భారత్, మన ఆత్మనిర్భర పల్సస్ స్కీమ్ లో ప్రాసెసింగ్ కూడా వాళ్ళు యూనిట్స్ నెలకొల్పబోతున్నారు కాబట్టి రైతులు కూడా ఒక సంఘాలుగా ఏర్పడి మీరు అప్లై చేసుకుంటే ఇట్లాంటి పరిశ్రమలు కూడా పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో అంతేకాకుండా పశుపోషణ కూడా ఉపయోగపడతాయి కాబట్టి గ్రాసం ఇదంతా మనకు వర్మి కంపోజ్ చేసుకోవచ్చు, దానాగా వాడుకోవచ్చు మన క్రాప్ రెసిడ్యూస్ని. ఇలా ఆదిలాబాద్లో ఒక ఆదిలాబాద్ న్యాచురల్స్ వాళ్ళు ఎక్స్క్లూజివ్లీ కందులు పెసర్లు రైతులు ఒక సంఘంగా ఏర్పడి కందులు పెసర్లు పండించి వాటిని మంచిగా క్లీన్ చేసేసి పెసర్లని మనం యాజ్ సచ్ ఎంఎస్పికి అమ్మితే పెద్ద లాభం ఉండదు. అదే పెసర్లని క్లీన్ చేసి స్టోనింగ్, డీస్టోనింగ్ అవన్నీ చేసేసి ప్రీ క్లీనింగ్ చేసేస్తే మనం 150-200 రూపాయలు కూడా కిలో అమ్మడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటి జాగ్రత్తలు మీరు తీసుకుంటే మరింత లాభాలు అనేటువంటి వస్తాయి. Thank you మీ అందరికీ. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఏడిఆర్ సార్ గారికి మరియు వెంకటరెడ్డి సార్కు, విజయభాస్కర్ సార్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.